బైబిల్ జ్ఞానం వేరు, బైబిల్ చదువు వేరు, లోక జ్ఞానం చదువు వేరు. అర్థమైందా? బైబిల్ చదువు అనేది దైవ జ్ఞానంలో ఉంటూ పరిశుద్ధంగా పవిత్రంగా ఉంటూ బాప్తిసం తీసుకొని చదువుకుంటే పరిశుద్ధాత్మ సహాయంతో మనము ముందుకు వెళ్తాం. లేకపోతే బైబిల్ అర్థం కాదు. సంఘం అంటే ఏం తెలుసా? మనం బలపడి వెళ్ళేదే సంఘం. ఎందుకు ఈ మాట చెప్తున్నాను ఆలోచించినట్లయితే మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము, మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై వచనం ఒకసారి చదవండి అమ్మా.
ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడియుందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని
ఏలైనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ వారి మధ్యన ఉందునని చెప్పాను.
చెప్పి.
అంటే ఈ మాట మనకేమనిపిస్తుంది తెలుసా పిల్లరా? ఇద్దరు ముగ్గురు కూడుకొని ఉంటే మళ్ళీ వంద మంది దగ్గర కూడుకున్న దగ్గర ఉండడా? ఉంటాడా ఉండడా? అంటే వంద మంది దగ్గర ఉన్న వాళ్ళు ఆ వంద మంది ఆలోచించరు, కానీ ఇద్దరు ముగ్గురు కూర్చున్న దగ్గర నా గురించి ఆలోచిస్తారని మాట ఇది. వేల మంది దగ్గర ఉంటాడంటే ఉండడు, గుర్తుంచుకోండి. లక్ష మంది దగ్గర ఉన్నాడంటే ఉండడు. ఎలా అంటే గుర్తుంచుకోండి. ఎందుకంటే లక్ష మందికి ఒకరికి అర్థమయ్యే వాక్యం చెప్తే ఎవరికి అర్థమవుతుంది కదా? అందుకనే ఇట్లా మనం ఎందుకు ఈ మాటలు చెప్తున్నాం అంటే, ఇద్దరు ముగ్గురు అనగానే ఏం తెలుసా, మీరు నాతో మాట్లాడాలి, నేను మీతో మాట్లాడాలి. ఈ సందర్భాలు ఎలా? ఇలాంటి సందర్భాల్లో దేవుడు ఉంటాడు. మీకు అర్థం కాంది మీరు అడిగినప్పుడు మీతో అర్థమయ్యేది మాటలు మాట్లాడుతున్నప్పుడు దేవుడు మన దగ్గర ఉన్నాడని గుర్తుంచుకోవాలి. అర్థమైందా? ఏదో ఒకటి ఆయన చెప్పేస్తాడు, ఎందుకో మనం వెళ్ళాము అని వెళితే ఆయన ఏం చెప్పాడు మనకు అర్థం కాలేదు, మనం ఎలా బ్రతకాలో మనకు అర్థం కాలేనప్పుడు మనం మందిరానికి వెళ్ళి కూడా వ్యర్థము. అర్థమైందా? అర్థమైందా? నేనేదో చెప్పాను, నీవెందుకు వచ్చావు, నీవెందుకు వచ్చావు, నీవెందుకు వచ్చావు, నీవెందుకు వచ్చావు, నీవెందుకు వచ్చావు. కానీ ఎందుకు రమ్మన్నాడు అంటే మీకు అర్థం కానప్పుడు అర్థమయ్యే రీతిలో మాట్లాడినప్పుడు మీరు అర్థం చేసుకొని బ్రతకడానికి నా దగ్గర రండి. ఎందుకంటే మనకి ఏం అర్థం కాలేదంటే, మనకు అర్థమైంది ఏంది, మనకు అర్థం కానిది ఏంటంటే, మనకు అర్థమైంది శరీరానుసారంగా ఎలా బ్రతకాలనేది అర్థమైంది, ఆత్మానుసారంగా ఎలా బ్రతకాలనేది మనకు అర్థం కాలేదు. అర్థమైందా? శరీరానుసారంగా ఎలా బ్రతకాలి, ఎలా కష్టం చేయాలి, ఎలా డబ్బులు సంపాదించుకోవాలి, ఎలా వంట చేసుకోవాలి, ఎలా తినాలి, ఎలా బ్రతకాలి అన్నది, ఎలా దాచుకోవాలన్నది మనకు అర్థమైంది. కానీ ఆత్మీయ జీవితంలో ఎలా బ్రతకాలనేది అర్థం కాలేదు. మరి ఈ ఆత్మీయ జీవితంలో మనం ఎలా బ్రతకాలనేది మనకు అర్థం కావాలంటే బైబిల్ చదువుకోవాలి. బైబిల్ చదువుకుంటే అర్థమవుతుంది అంటే అర్థం కాదు. అర్థం కానప్పుడు అర్థమైతే చెప్పే వాళ్ళ దగ్గరికి వచ్చి వింటే మనకు అర్థమవుతుంది.
కనుక ప్రియులారా, ఎక్కడ నా నామం ఇద్దరు ముగ్గురు అంటే దేవుడు ఎందుకు వంద మంది అనలేరు? ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. పాలు తేనె ప్రవహించే దేశానికి మోషే గారి చేత ఎంతమంది నడిపించబడ్డారండి?
ఆరు లక్షలు.
అంటే కాలు బలం ఉన్నవారు ఆరు లక్షలు అన్నారు. కానీ ఆ రోజుల్లో ఎంతమంది వెళ్ళారని ఆలోచించినట్లయితే ఇరవై నుంచి ఇరవై ఒక్క లక్షల మనుషులు వెళ్ళారంట. ఎంతమంది అమ్మా?
ఇరవై నుంచి
ఇరవై నుంచి ఇరవై ఒక్క లక్షల మనుషుల్ని మోషే గారి ఒక తన అంటే మోషే గారిని వెంబడించారు, మోషే గారు దేవుని వెంబడించారు. ఈ ఇరవై లక్షల మనుషుల్లో ఎంతమంది పాలు తేనెలు ప్రవహించే దేశానికి వెళ్ళారు?
ముగ్గురు.
ఇద్దరు,
ఇద్దరు. యెహోషువ, కాలేబు.
యెహోషువ, కాలేబు.
కాలేబు.
అంటే ఇరవై లక్షల మనుషులు ఎంతమంది వింటారు దేవుని మాటలు?
ఇద్దరు.
ఇద్దరు.
అర్థమైందా? ఇదేనమాట. ఇంకోటి, పెంతెకోస్తు పండుగ రోజు యేసు ప్రభు చనిపోయిన తర్వాత పెంతెకోస్తు పండుగ జరుగుతున్నప్పుడు పరిశుద్ధాత్ముడు వాళ్ళకు వాళ్ళ ఇంట్లో ఉన్న ఇంట్లో ఆ మేడ పైన ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళు ప్రార్థన చేస్తుంటే పరిశుద్ధాత్ముడు పన్నెండు మంది అపోస్తుల పైన వాలినప్పుడు అక్కడ ఎంతమంది మారారమ్మా? మూడు వేల మంది. ఆ రోజు మూడు వేల మంది అక్కడ మాటలు విన్నారంటే లేదు లేదు, ఇరవై లక్షలకు పైగానే ఉన్నారు ఆ రోజు. అర్థమైందా? ఇరవై లక్షల్లో ఎంతమంది మారుతారని లెక్కేస్తే చూడమ్మా, ఇద్దరు మారారు.
ఇద్దరు.
ఇప్పుడు వంద మంది దగ్గర జీరో, వంద మంది దగ్గర రెండు వందల మంది దగ్గర జీరో.
మూడు వేల మంది.
అంటే ఇప్పుడు ఈ ఇద్దరు మధ్య ముగ్గురు మధ్యలో దేవుడు ఉంటాడంటే అవును ఉంటాడు. ఎలా వింటాడు ఉంటాడు అంటే ఇదిగో నీకు అర్థం కాని నాకు చెప్పినప్పుడు దేవుడు మనకు అర్థం అయ్యేటట్టుగా మాట్లాడతాడు చూడండి, అక్కడ దేవుడు వింటాడు. అర్థమైందా? మనకు నచ్చినది మనకు కావాలన్నప్పుడు ఏం చెప్పినా మనం వింటాం. నచ్చక మనకు ఏం అర్థం కానప్పుడు ఏదో ఒకటి చెప్తే ఎందుకు చెప్పండి? చెల్లెలు అడిగింది, ఏమండి అన్న, అరణ్యంలో అరణ్యంలో దేవుడు ఉంటాడా, మరి చర్చిలో ఉన్నాడా?
అరణ్యంలో ఉన్నాడు దేవుడు.
అర్థమైందా? ఈ చర్చిలో ఉన్నాడా? మరి మరి యేసు ప్రభు ఏమన్నాడు ఈ విషయంలో? అరణ్యంలో ఉంటానన్నాడా? లోపల గదిలో ఉంటానన్నాడా? లేకపోతే ఇక్కడ ఉంటానన్నాడా? సన్నిధానంలో ఉంటానన్నాడా? ఇప్పుడు చర్చ అనుకున్నా కదా ఇక్కడే ఉన్నాడా అంటాడా? లేకపోతే మన ఊర్లో ఇంకో చర్చ ఉంది అక్కడ ఉంటాడా? లేదు లేదు ఇక్కడ తక్కువ మంది వస్తున్నారు కదా, వెయ్యి మంది దగ్గర వచ్చి ఉంటానన్నాడా? లక్ష మంది వచ్చే దగ్గర ఉంటానన్నా? మరి ఎక్కడ ఉంటానన్నాడు దేవుడు? యేసు ప్రభు ఏమన్నా తెలుసా? ఇద్దరు ముగ్గురు ఎక్కడ కూర్చుంటే అక్కడ ఉంటానన్నది యేసు ప్రభు అన్నమాట. మరి మనుషులు అన్నమాట, మనుషులు ఏం చెప్తారు? అదే మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనం చదవండి.
ఆ కాలంన ఎవడైనను
ఆ కాలమున, ఏ కాలమున? ఆ కాలమున అంటే ఏ కాలమునమ్మా?
యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు వారు రెండవ రాకడలా, లేకపోతే యేసుక్రీస్తు వారు వెళ్ళిపోయినప్పుడు. అర్థమైందా? ఆ కాలమున ఇదిగో క్రీస్తు ఇక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడని చెప్పినెడల నమ్మకండి.
ఇదిగో క్రీస్తు ఇక్కడున్నాడు, అక్కడ ఉన్నాడని చెప్పిన ఎడల నమ్మకుడి.
ఎక్కడ ఉన్నాడని చెప్తే లోపల గదిలో ఉన్నాడని చెప్పాడా, లేకపోతే అరణ్యంలో ఉన్నాడని చెప్పాడా, చర్చిలో ఉన్నాడని చెప్పాడా, ఆ చర్చిలో ఉన్నాడని చెప్పాడా, ఇంకో చర్చిలో ఉన్నాడని చెప్పాడా?
అక్కడ ఇక్కడ ఉన్నాడు.
ఎక్కడ ఉన్నాడని చెప్పినా నువ్వు నమ్మొద్దు.
అబద్ధ క్రీస్తులు అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సహితము మోసపరచుటకై గొప్ప సూచక్రియలను మహత్కార్యములను కనపరచును.
అబద్ధపు క్రీస్తులు, అబద్ధపు ప్రవక్తలు వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సైతము మోసపరచుటకు గొప్ప సూచక్రియలు మహత్కార్యములు కన. అంటే ఏం చెప్తున్నాడంటాము? ఈ గొప్ప సూచక్రియలు ఇప్పుడు సాధ్యమైతే అంటే ఈరోజు దేవునిలో ఉన్న వారిని మా అంటే దేవునిలోనికి నడిపించకుండా ఎవరు చేస్తారంటే ఇక వాక్యం తెలియని అబద్ధ ప్రవక్తలు. ఎక్కడున్నారని చెప్తారంట, ఇక్కడున్నారని చెప్తారంట, అక్కడున్నారని చెప్తారు, ఎక్కడెక్కడో ఉన్నాడని చెప్తారంట. మరి ఇంకో మాట ఏం చెప్తున్నారు, కిందికి చదవండి.
ఇదిగో నేను మీకు ముందుగా చెప్పుచున్నాను, కాబట్టి ఎవరైనను ఇదిగో అరణ్యంలోనున్నాడని మీతో చెప్పినను మీరు వెళ్ళకుడి.
ఇదిగో నేను ముందుగా చెప్పుచున్నాను, కాబట్టి ఎవరైనాను ఇదిగో అరణ్యంలో ఉన్నాడని మీతో చెప్పినాను, మీరు వెళ్ళకుండా మేము వెళ్తాం అంతే. వెళ్ళారా లేదు? ఈరోజు ఎక్కడ వెళ్ళారు? అరణ్యము. ఇంట్లో ఉంటాడని చెప్తేనే నీ వెళ్ళకు, అక్కడ ఉంటాడని చెప్తేనే వెళ్ళకు, చర్చిలో ఉంటాడంటే కూడా నమ్మకు. నీవు ఇక్కడ ఉంటాడంటే నమ్మకు, అక్కడ ఉంటాడంటే నమ్మకు, ఎక్కడ ఉంటాడంటే నమ్మకు. మరి ఎక్కడ ఉంటావయ్యా అంటే ఇద్దరు ముగ్గురు నిజమైన వాక్యం ఎవరైతే చెప్పుకుంటూ ఎవరైతే ఆలోచిస్తారో వారి మధ్యలో నేను ఉంటాను, కానీ వేల మంది మధ్యలో లక్షల మందిలో నేను ఉండను. ఇద్దరు ముగ్గురు ఎవరైతే విశ్వాసంతో కూర్చొని వాళ్ళ జీవితాలను, వాళ్ళ కుటుంబాలను, వాళ్ళ పరిస్థితులను సరిచేసుకుంటూ దేవుని కోసం బ్రతకాలనుకున్న వారి మధ్యలోనే ఉంటాను, కానీ అందరి మధ్యలో నేను ఉంటాను. పోనీ దేవాలయంలో ఉంటాడంటే తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక, తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము నాలుగో వచనం. ఒకవేళ దేవుని మందిరంలో ఉంటాడని మీరు అనుకుంటారేమో, మనం అనుకుంటాం దేవుని మందిరంలో దేవుడు ఉంటాడు అనుకుంటారేమో, కానీ
ఏది దేవుడు అనబడునో,
ఏది దేవుడు
ఏది దేవుడు అనబడినో, ఏది పూజింపబడునో దానికంతటికి ఎదిరి అంటే దేవుడైతే ఏదైతే ఉన్నాడు అనుకుంటాడో దేవుణ్ణే ఎదిరిస్తున్నాడంటే ఎవడు?
ఏది పూజింపబడునో దాని అంతటిని ఎదిరించుచు.
అపవాది. ఎవరి ద్వారా ఎదిరిస్తున్నాడు? మన ద్వారా. దేవుణ్ణి ఎదిరించే ధైర్యం ఉందంటే లేదు, మనల్ని ముందు పెట్టుకొని మనతో మాట్లాడిస్తుంటాడు అపవాది.
ఎదిరించుచు
దానికంతటికి పైగా వాడు తాను తానే హెచ్చించుకొనుచు
దానికంతటికి పైగా వాడు తన్ను తానే హెచ్చించుకునే గుణం ఎవరిది? మనం హెచ్చించుకుంటామా లేదా? హెచ్చించుకునే గుణం మనలో ఉందంటే మనం అపవాది పిల్లలమని గుర్తుపెట్టుకోవాలి. హెచ్చించుకొని ఏం చేస్తున్నాం తెలుసా? దేవునికి వ్యతిరేకంగా నిలబడుతున్నాం. మనల్ని మనం హెచ్చించుకున్నాం అంటే ఏంటో తెలుసా? దేవునికి మనం వ్యతిరేకమైన వ్యతిరేకమయ్యాము. అందుకనే ఏ తన్ను తాను హెచ్చించుకున్నవాడు ఏమవుతాడు? తగ్గింపబడతాడు. తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు.
హెచ్చింప
అంటే ఎక్కడ తగ్గించుకోవాలి? దే ఈ లోకంలో దేవుని దగ్గర మనం ఎప్పుడు తగ్గించుకొని ఉంటే దేవుడు మనల్ని పరలోకంలో హెచ్చిస్తాడు. ఉమ్.
తాను దేవుడునని తాను కనపరుచుకొనుచు దేవుని ఆలయంలో
తాను దేవుడనని తను కనపరుచుకొనుచు ఎక్కడంటమ్మా? దేవుని ఆలయంలో కూర్చున్నాడంట.
ఆలయంలో కూర్చుండును
ఎక్కడ కూర్చున్నాడంట? దేవుని ఆలయం అని మనం అనుకుంటున్నాం, అక్కడి నుంచి కూర్చున్నాడంట వాడు.
గనుక ఏ విధముగైనను ఎవడునో మిమ్మును మోసపరచనీయకుడి.
గనుక ఏ విధముగానైనను ఎవడును మిమ్మును మోసపరచనీయకుండి. ఏ విధంగానైనా మీరు మోసపరచకండి. నేను చెప్పేది అది కదమ్మా, ఏది చర్చి కాదు, ఇది కూడా చర్చి అనుకుంటున్నా. మనం కూడుకోవడానికి వెసులుబాటు ఎందుకు ఇలా కట్టుకున్నాం తెలుసా? ఇదిగో చలికాలం వచ్చింది, దేవుని మాటలు వినాలి. వినాలము చలి పెడుతుంటే వాక్యం ఏంటమ్మా? గోడలు అడ్డం ఉండాలి. వర్షాకాలం వచ్చింది, వర్షం పడుతుంటే పైనుంచి వర్షం పడుతుంటే కింద కూర్చొని ఉంటామా? రేకులో ప్లాస్టిక్ సిమెంటో అంటే స్లాబ్ ఏదో ఒకటి వేసుకోవాలి. అంటే ఇవన్నీ నాలుగు గోడలు ఎందుకు తెలుసా? మనము విని వాక్యం విని బలపడడానికే మనకు దేవుడు ఇచ్చాడు. కానీ ఇదే దేవుని మందిరము, ఇదే దేవుని సన్నిధానము అని అనుకుంటే మనంత మూర్ఖుడు లేడు. ఒకవేళ అలా అనుకున్నావంటే, నువ్వు అలా అనుకున్నావంటే ఎవరు వచ్చి కూస్తున్నారు? అందులో దయ్యం వచ్చి కూస్తుంది. ఎంత బాగుంది గిఫ్ట్ తీసుకొని వస్తుంటే రే చూడరా అన్నాడు. ఏందన్నా? మొత్తం చర్చి మొత్తం క్రిస్టమస్ కాలం మొత్తం మోటివేషన్ చేస్తున్నాం, మొత్తం లుక్ చేస్తున్నాము, చూడు లైట్లు ఎంత బాగా పెట్టారు, ఎంత కలర్లు వేస్తున్నారు, ఎంత ఇది చేస్తున్నారు చూడాలని. నేను అన్నాను, రెండో రకాలు వస్తుంటుంది అన్నాను.
మర్చిపోరా పెళ్ళి ఇంటికి పెళ్ళి ఆయన
రెండో రకాలు వస్తే రెండో రకాలు వస్తుంటుంది అన్నాను. అన్న, దేవుడు ఏది ఎక్కడ పూజింపబడతాడు, ఎక్కడ ఉంటాడు నీకేమైనా తెలుసా? ఎక్కడైతే మాది మందిరం అని చెప్పుకుంటే నువ్వు అనుకున్న వెంటనే అక్కడ ఎవరు వచ్చి కూస్తున్నారు? అపవాది వచ్చి కూస్తుంది. అనగానే నీతోనేం మాట్లాడలేను నాయన, నువ్వు తీసుకొని వెళ్ళిపో, గిఫ్ట్ అని వెళ్ళిపోవచ్చు, పంపించేస్తాడు. అంటే మనం ఎంత పెద్ద గొప్పది అని చూపెట్టుకుంటాం అంతేకాని అందులో ఎవడు ఉన్నాడో నిన్ను నువ్వు గొప్ప కట్టాము, ఇందులో దేవుని ఆరాధన ఎలా జరుగుతుందని నువ్వు చూపెట్టుకుంటుంటే ఆ చూపులు ఎవరు వచ్చేస్తారు తెలుసా? దయ్యం వచ్చి కూర్చుంది అక్కడ.
మనం ఏమనుకుంటా తెలుసా, బా ఎంత బాగా జరుగుతుంది ఆరాధన. మనం ఇలాంటి మాటలు చెప్పామనుకోండి అంటే ఏమన్నా తెలుసా, అంతమంది బుద్ధి లేకుండా వెళ్తున్నారా, అంతమంది తెలియదా అంటాం. కానీ బైబిల్ ఏం చెప్తుందమ్మా? ఎంత ఎంత ఏం చెప్తుంది? ఇద్దరు ముగ్గురు అని.
ఇద్దరు ముగ్గురు.
నిజంగా ప్రియులారా ఒక మాట చెప్తాను మీకు, చక్కగా వినండి. యేసు ప్రభు వారు బ్రతికిన రోజులు ఎలాంటి అద్భుతాలు చేశాడు చెప్పండి?
చనిపోయిన వారు.
కుష్టి రోగులను ఎవరు ముట్టుకోరు కానీ ముట్టుకున్నాడు. ప్రేమ యేసు ప్రభు చూపించాడు.
చనిపోయిన వారు.
గుడ్డి వారికి కళ్ళు కనిపిస్తలేవు, వాళ్ళని కళ్ళను ముట్టాడు, కళ్ళను బాగా చేశాడు. కుంటి వారు నడవలేకపోతున్నారు, నడవడానికి నడిచేటట్టుగా వాళ్ళని కాళ్ళనిచ్చాడు. అర్థమైందా? ఇదిగో ఎలాంటి రోగం ఉన్నా వాళ్ళని ముట్టి అద్భుతం చేస్తాడు. ఇంకా దీనికి మించి ఇంకేం చేస్తాడంటే, అప్పుడే చనిపోయిన నాయన కుమార్తెను లేపాడు. చనిపోయి సమాధికి తీసుకెళ్తున్న పాడని ఎత్తుకొని వెళ్తున్న ఒక యవనస్తుని ఆ పాడని ముట్టి లేపాడు. పోని చనిపోయిన తర్వాత నాలుగు రోజుల తర్వాత లాజరును లేపాడు. అర్థమైందా? పోనీ ఇదేమన్నా అంటే, ఇదిగో యేసు ప్రభు వారు వాక్యం చెప్పేసి దోణిలో పండుకొని వెళ్తున్నప్పుడు ఇదిగో గాలి తుఫాను రేగి వర్షం పడుతుంటే శిష్యులు మేము చనిపోతామేమో, యేసు ప్రభు మమ్మల్ని రక్షించమని యేసు ప్రభు లేపినప్పుడు యేసు ప్రభు వారు ఏమని తెలుసా, గాలి గాలిని గద్దిస్తే గాలి అయిపోయింది, సముద్రము నిమ్మలం అయిపోయింది. అంటే యేసు ప్రభు వారికి ఎంత గొప్ప ధన్యతను చూడండి. అంటే ఏది చెప్తే ఆగిపోతా అంటే అంత లోబడతాయి అంటే సృష్టిలో ప్రతి ఒక్కటి లోబడుతుంది. ఇంతగా గొప్పగా పరిచర్య చేసిన యేసు ప్రభు వారు చివరికి ఆయన వెళ్ళటానికి ఎంతమందిని రక్షించాడమ్మా? పదకొండు మందిని. గొప్ప లోకరక్షకుడు అసలు ఆయన పదకొండు మందిని రక్షిస్తే నేను ఏమనుకుంటా తెలుసా? నిజంగా నా జీవితంలో నేను ఏమనుకుంటా తెలుసా, నన్ను నేను కాపాడుకొని నా జీవితంలో ఒక్కరిని కాపాడితే చాలు అనిపించింది నాకు. అంత గొప్ప యేసు ప్రభువే అలాంటి వ్యక్తి ఒక పదకొండు మందినే కాపాడాడంటే ఈరోజు మా సంఘానికి వేల మంది లక్షల మంది వస్తున్నారంటే అర్థం చేసుకోండి. ఇక యేసు ప్రభు కంటే గొప్ప సేవకులా మీరు? పౌలు గారి కంటే గొప్ప సేవకులా మీరు? అంత గొప్ప వ్యక్తి ఎంతమందిని కాపాడాడు లోకరక్షకుడు అంటే ఒక పన్నెండు మందిని ఆ రోజులు ఆయన బ్రతికిన ఆ రోజులు కాపాడు అంటే మంచి మాటలు ఎవరైనా చెప్తే వింటారంటే వినరు. ఆలోచించాడు. నేను ఎంతో మందిని రక్షించినట్టే కాదు కాదు, వాళ్ళందరూ నటించేవాళ్ళు. వాళ్ళందరూ నటించి నీ ముందు నటిస్తారు, బయటికి వెళ్ళిన తర్వాత ఇష్టానుసారం జీవించేవాళ్ళు. రక్షింపబడడం అంటే ఏం తెలుసా పిల్లరా? వాక్యం విని వాక్యానుసారం బ్రతికి కొంతమందికైనా వాక్యం చెప్పినప్పుడే రక్షింపబడము.
అర్థమైందా? ఏది దేవుడు అనబడునో, ఏది పూజింపబడునో అక్కడ ఎవరుంటారంటమ్మా?
అపవాది.
అపవాది ఉంటాడంట. కనుక ప్రియులారా, ఇదిగో అరణ్యంలో ఉన్నాడని చెప్తే నువ్వు వెళ్ళకు. అరణ్యంలో ఉన్నాడని చెప్తే వెళ్తే ఏమవుతుంది ఆలోచించండి. అరణ్యంలో ఉన్నాడని చెబితే అక్కడ వెళ్తే ఏమవుతుంది ఎప్పుడైనా ఆలోచించారా? అరణ్యంలో ఏం జరుగుతుంది తెలుసా? మత్తయి సువార్త అదే ఇరవై మూడవ ఇరవై నాలుగో అధ్యాయం. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ఎన్నో వచనం చదువుకున్నామమ్మా?
ఇరవై మూడు.
ఇరవై మూడు కాదు, ఇరవై నాలుగు చదువుకున్నాం కదా, ఇరవై ఐదు కూడా చదువుకున్నాం, చదవండి. ఇరవై ఇదిగో నేను మీకు ముందుగా చెప్పుచున్నాను, కాబట్టి ఎవడైనను ఎవరైనను ఇదిగో అరణ్యంలో ఉన్నాడని మీతో చెప్పినా మీరు వెళ్ళకూడి.
ఇదిగో నేను మీకు ముందుగా చెప్పుచున్నాను, కాబట్టి ఎవరైనాను ఇదిగో అరణ్యంలోనున్నాడని మీతో చెప్పినను మీరు వెళ్ళకుడి. ఇదిగో లోపల లోపలి గదిలోనున్నాడని చెప్పినను నమ్మకుడి.
ఇదిగో లోపలి గదిలో ఉన్నాడని చెప్పినని మీరు నమ్మకండి. అక్కడ వెళ్ళకండి, ఇక్కడ నమ్మకండి. ఉమ్. అక్కడ అరణ్యంలోకి వెళ్తే ఏమవుతుంది? ఇక్కడ కింద చెప్తున్నాడు చదవండి.
మెరుపు తూర్పున పుట్టి పడమటి వరకు ఎలాగు కనబడునో అలాగే మనుష్య కుమారుని రాకడ
మెరుపు తూర్పున పుట్టి పడమటి వరకు ఎలాగ కనబడునో అలాగే మనుష్య కుమారుని రాకడయుండును.
రాకడయుండును.
అంటే ఇవన్నీ అరణ్యంలోకి వెళ్తున్నారంటే మనుష్య కుమారుడు రాకడకు సిద్ధం అవుతున్నాడు అని అర్థం చేసుకోవాలి. ఒకవేళ అరణ్యంలోకి వెళ్తే ఏమవుతుంది? ఇక్కడ చదవండి, ఎంత బాగా చెప్తున్నాడు.
పీనుగు ఎక్కడ ఉండునో
పీనుగు ఎక్కడ ఉండునో గ్రద్దలు.
అక్కడ గ్రద్దలు
అంటే పీనుగు అంటే ఏంది, గ్రద్దలు అంటే ఏందమ్మా? పీనుగు ఏమో చనిపోయిన శవం అయితే, గద్దలు ఎవరమ్మా? గద్దలు అంటే ఏంది?
మనం.
పీక తినేది. అర్థమైందా? గద్దలు ఏం చేస్తాయి? చనిపోయిన శవం కనిపించిందంటే ఎద్దు కానీ మేక కానీ కనిపించిందంటే వాటిని కనిపి వాటికి కనిపించిన వెంటనే ఏం చేస్తా? ఎంత పైనుంచి అన్న కిందికి వచ్చేసి వాటిని పీక తింటాయి. అరణ్యంలోకి వెళ్తే ఏం చేస్తాయంటే పీక తింటాయి. ఈరోజు ఆ దారు జాతరలంతా పీక తినేది. షాప్ వేసుకున్నాడు, ఉత్తగా వేసుకున్నాడు అడుగు, ఎవరు తీసుకున్నారు కలెక్షన్, ఎవరు చేస్తారు? జైంట్ వీల్ పెట్టినా వాడిని ఫ్రీగా వేసుకున్నాడు ఏమో అడుగు, ఎవరు ఫ్రీగా వేసుకున్నారు అడుగు. ఎంత వ్యాపారం జరిగింది తెలుసా? గద్దలు పీక్క తిన్నట్టుగా. అంటే గద్దలు ఏం చేస్తాయి తెలుసా? గద్ద ఒకవేళ క్రిందికి తినే వెంటనే మొత్తం ఒక అర్ధ గంటలు ఏమైపోద్ది తెలుసా? బొక్క గుట్ట మాంసం కనిపించకుండా పీక్క తింటాయి. కనికరం ఉండదు గద్దకు. అలా ఈరోజు అందరి జేబులో నింపకపోయిన వాళ్ళు వచ్చేటప్పుడు ఏమైపోయామ్మా? ఖాళీ చేసుకుని ఎక్కడొచ్చాయి డబ్బు అంతా, ఎక్కడ వెళ్ళాయి? పీక తినేస్తారు. కనుక పిల్లరా, నువ్వు నమ్మకు. అరణ్యంలో ఉన్నాడంటే వెళ్ళకు. వెళ్తే ఏమవుతుంది? నిన్ను పీక్క తింటారు. నువ్వు కష్టపడిన డబ్బంతా వాళ్ళు తీసేసుకుంటారు, వ్యాపారం చేస్తారు.
ఎవరికి అర్థమవుతుందమ్మా బైబిల్? యేసు ప్రభు చెప్పిన మాట ఎవరు వింటారు చెప్పండి? అంటే ఎవరు వినరంటే ఇలా ఇద్దరు ముగ్గురే వింటారు. అర్థమైందా? ఎక్కువ మంది ఉండరు మంచి వాక్యం దగ్గర, ఎక్కువ వినరు. విన్న వాళ్ళు కూడా సరిగ్గా బ్రతుకుతారంటే వాళ్ళు వినరు, బ్రతకరు. అంటే అన్ని విషయాలు అపవాది ఏం చేస్తుంది తెలుసా? ఒకవేళ నమ్మకపోతే ఆకాశం నుండి మెరిచిపిరునంటే ఆ పడమటి నుంచి మెరిపించి మెరుపు వరకు తెస్తా అంట, అంటే అంత గొప్ప సూచక్రియ అని చేస్తా అంట అపవాది. అర్థమైందా? కనుక మీరు విన్నారు కదమ్మా, ఏంది? అరణ్యంలో ఉన్నాడంటే మీరు వెళ్ళకండి, లోపలి గదిలో ఉన్నాడంటే నమ్మకండి. ఎక్కడ ఉన్నాడు? చర్చిలో ఉన్నాడంటే కూడా మీరు చర్చిలో ఎవరు ఉంటారు? మొట్టమొదట మనం పోయి చర్చి టైం కాకంటే ముందే, మనం టైం కాకంటే ముందు ఎవరు వచ్చి కూర్చున్నారు? దయ్యం వచ్చాడు కూర్చుంది. ఏయ్ నేను చెప్పినట్లు వాక్యం చెప్పని సేవకుంతో చెప్పిస్తుంది. అంత డబ్బులు, దశం భాగాలు, అది ఇవ్వండి ఇది ఇవ్వండి, పాపాలు ఒప్పుకొని పాపాలు విడిచిపెట్టండి అని ఎక్కడ ఉందండి వాక్యం? మాట మాటలు అయిపోయాయి. దేవుని దగ్గరికి రా, నీకు ఇది అవుతుంది అది అవుతుంది అని చెప్పే వాక్యాలే కానీ నువ్వు పాపాన్ని ఒప్పుకొని నువ్వు పాపి అని నా పాప జీవితాన్ని విడిచిపెట్టాలి, నా బ్రతుకేంది ఇలా ఉంది, కొడుకుని ప్రేమించలేకపోతున్నాను, డబ్బుని ప్రేమిస్తున్నాను. అర్థమైందా? భర్తను ప్రేమించలేకపోతున్నాను, డబ్బును ప్రేమిస్తున్నాను. అమ్మగారు ఇచ్చిన డబ్బు దగ్గర పెట్టుకొని భర్త అడిగితే ఉంటానంట అంటారు. నీ భార్యని ఎప్పుడు ఒకసారి మీ భార్యలు ఉన్నారు కదా, నాకు కూడా భార్య ఉంది, వాళ్ళ అమ్మ వాళ్ళు ఇచ్చిన డబ్బులు దగ్గర పెట్టుకొని డబ్బులు ఉన్నాయా అని ఒకసారి అడుగు.
లేవంటారు.
అంటే ఎవరిని ప్రేమించింది? డబ్బును ప్రేమించింది, భర్తను ప్రేమించలేదు. అంటే డబ్బు ఏం చేస్తుంది తెలుసా? భర్త ప్రేమను పోగొట్టేసి డబ్బు మీద ప్రేమను పెట్టింది ఎవరు తెలుసా? అపవాది. పోనీ భార్య భర్తలు కాకుండా అన్నదమ్ములు చూడండి, ఆస్తుల విషయంలో ఎంత గొడవలు, డబ్బు విషయంలో ఎంత గొడవలు. అంటే నిజంగా ప్రియులారా ఇవన్నీ అర్థం చేసుకోమని ఏం చెప్తుంది తెలుసా? ఇదిగో మీరు రెండవ రకంలో వచ్చేలోపు ఇలా ఉండకండి. ఎలా ఉండండి? అరణ్యంలో ఉన్నాడంటే వెళ్ళకండి. ఇదిగో లోపలి గది ఉన్నాడంటే మీరు అక్కడ నమ్మకండి. చర్చిలో ఉన్నాడంటే మొత్తానికే మీరు వెళ్ళకండి. ఎందుకంటే దయ్యం అలా వచ్చి కూర్చున్నాడు. అక్కడ ఏం వాక్యం చెప్తారంటే అంత శరీరం కోసం వాక్యం, ఆత్మ కోసం చెప్పేది నిజమైన చర్చి. ఆత్మకి ఏముంటుందంటే పాపం పట్టుకోవద్దు, ఆ పాపాన్ని విడుదల చేసుకోవాలి. కనుక అరణ్యంలోకి ఈరోజు వెళ్ళలేనంత వారు అదృష్టవంతులు, దేవుని వాక్యానికి లోబడుతున్న వారు. అక్కడ వెళ్ళిన వాళ్ళకంతా ఏమొచ్చిందంటే దుమ్ము, పొగ, కాలు నొప్పులు. వాళ్ళు వచ్చినాక చూడండి, కాలు నొప్పులు వస్తున్నాయి, చేతులు నొప్పులు వస్తున్నాయి, డబ్బులన్నీ ఖర్చు.
ఇవన్నీ ఎక్కడ పుట్టాయంటే మన భారతదేశంలో పాత సంప్రదాయాన్ని ప్రకారంగా అన్నులు చేసే జాతరను మనం చేస్తున్నాం. అది మనకు తగ్గదు. ఓకేనా? మీకు అడిగిన సమాధానం కరెక్ట్ అనిపిస్తే ఓకే, లేకపోతే అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి మళ్ళీ చెప్తాను. ఇంకేదన్నా అనుమానం ఉందే? వాక్యం అనేది ఇలానే వినాలమ్మా, అర్థమైందా? వాక్యం అనేది ఎలా వినాలి? ఇలా వినాలి. అర్థం కాని దానిపైనే మనం మాట్లాడుకోవాలి. అర్థమైందా?